5న చతుర్గ్రాహి యోగం. ఈ రాసులకు అఖండ ధనయోగం. ఆగస్టు నెల అంటేనే పవిత్రమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలోనే చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. చంద్రుడు ప్రవేశించే సమయానికి బుధుడు, సూర్యుడు, శుక్రుడు కూడా అక్కడే ఉంటాయి. దీనివల్ల చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఎవరి జాతకంలో అయితే బుధుడు, సూర్యుడు, శుక్రుడు శుభస్థానంలో ఉంటారో వారికి తిరుగులేదని చెప్పొచ్చు. దీనివల్ల కొన్ని రాసుల వారికి విపరీతమైన ఆర్థిక లాభాలు కలుగుతున్నాయి. చతుర్గ్రాహి యోగం వల్ల లాభాలు పొందబోతున్న రాసుల వివరాలను తెలుసుకుందాం. సింహరాశి వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరికి ఎక్కువ లాభాలున్నాయి. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఆరోగ్యం మెరుగుపడి ఉత్సాహంగా ఉంటారు. వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలు ఈ సమయంలో పరిష్కారమవుతాయి. చంద్రుడి సంచారం వల్ల అదృష్టం తోడుండి అన్ని పనులు సత్వరమే పూర్తవుతాయి. పెట్టుబడులు పెట్టేవారు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల అవి భవిష్యత్తులో మంచి రాబడినిస్తాయి. వృశ్చిక రాశి ఆగస్టు నెల వీరికి వరం లాంటిదని చెప్పొచ్చు. ఉద్యోగాల కోసం ఎదురుచూసేవారి కోరికలు ఇప్పుడు నెరవేరతాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సమస్యలను అధిగమిస్తారు. జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఒత్తిడి లేకుండా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి కూడా టెన్షన్ తప్పుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి అన్నీ అనుకూలంగా జరుగుతాయి. జీవిత భాగస్వామి సలహాలతో చేసే పనుల్లో విజయం రావడంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కర్కాటక రాశి కెరీర్కు సంబంధించి మంచి విజయాలను సాధించాలనే తపనతో ఉంటారు. వారి కోరికలన్నీ ఈ సమయంలోనే నెరవేరతాయి. ఊహించని రీతిలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభం వస్తుంది. అదృష్టం తోడుగా ఉండటం వల్ల పనులు పూర్తి చేసి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కుటుంబంలో సంతోషంతో పాటు శాంతి వెల్లివిరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.